మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ పోచారం మున్సిపాలిటీ పరిధి చౌదరడ గ్రామం వెంకటాద్రి టౌన్షిప్ ఫేజ్ 3 owners welfare association ఆధ్వర్యంలో మరియు అధ్యక్షుడు కేవి నాగరాజ్ మరియు వైస్ ప్రెసిడెంట్ ప్రకాష్ మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో బాలల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పోచారం మున్సిపల్ చైర్మన్ కొండల్ రెడ్డి మరియు కౌన్సిలర్ రవీందర్, చౌదరడ గ్రామ మాజీ సర్పంచ్ భైరు రాములు గౌడ్ విచ్చేయడం జరిగింది. సొసైటీ బాగు కోసం వెంకటాద్రి టౌన్షిప్ ఫేజ్ 3 వాసులు స్లోగన్స్ తో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ కొండలరెడ్డి మాట్లాడుతూ పిల్లలు ఆడుకోవడానికి తన వంతు సహాయం చేస్తానని మాట ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పిల్లలు, తల్లిదండ్రులు మరియు కాలనీ వాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సార్ ఇక్కడ విచ్చేసినందుకు ధన్యవాదాలు. మాకు మా కాలనీ తరఫున, మా పిల్లల తరఫున మీకు ధన్యవాదాలు చెప్తున్నాం మేము. సార్ మన కాలనీలో కూడా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారు ఇక్కడ. సో అది దృష్టిలో పెట్టుకొని కూడా మనం సార్ని రిక్వెస్ట్ మీద ఇక్కడ రప్పించడం జరిగింది. సార్కి ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా మన కాలనీ కోసము, మన పిల్లల కోసము తన టైం కేటాయించి ఇక్కడ వరకు వచ్చినందుకు మాకు సంతోషంగా ఉంది. సో ధన్యవాదాలు సార్.
చిల్డ్రన్స్ డే నవంబర్ 14 జరుపుకుంటున్న సందర్భంగా మన పోచారం మున్సిపల్ చైర్మన్ గారైన కొండలరెడ్డి గారు ఈ మనకు ఈ ఒక నెలలోనే 3-4 పనులు చేసిండు. ఒకటి వాటర్ మెయిన్ లైన్ మంచినీళ్ళు ఒకటి ఇప్పించారు. ఈ సహకారం మనకి ఏది చెప్పినా సహకారం అందిస్తున్నారు కనుక మనం ఎల్లవేళలా సారుకు అందుబాటులో ఉండి అతనితో మనం పనులు చేసుకోవాలని కాలనీ తరఫున ధన్యవాదాలు.
ప్రపంచవ్యాప్తంగా జరుపుకున్న అందరికీ, పిల్లలకు అందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే. అందరు గట్టిగా చెప్పాలి, హ్యాపీ చిల్డ్రన్స్ డే. ఎందుకంటే పిల్లలు సమాజంలో చిన్న వయసు నుంచే ఒక పట్టుదలతోని, ఓ లక్ష్యంతోని ముందుకు పోవాల్సిందిగా మరి వారి తల్లిదండ్రులకు ఇంత పెద్ద ఎత్తున ఈ కాలనీలో ఈ చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్లు జరిపిన ఫేజ్ 3 కాలనీ సొసైటీ అధ్యక్షుల, కార్యదర్శులకు, వారి పాలక వర్గానికి, అదేవిధంగా మరి ఇంత పెద్ద ఎత్తున ఇచ్చేసిన వారి మహిళా తల్లిదండ్రులకు, పిల్లల తల్లిదండ్రులకు, మహిళలకు, మరి ఇక్కడికి ఇచ్చేసిన పిల్లలందరికీ మరొకసారి చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు. మనం ఏదైనా లక్ష్యం సాధించాలంటే ఈ చిన్న స్టేజ్ నుంచే మనం గోల్ పెట్టుకోవాలి, ఓకేనా?
ఓకేనా? మీకు ఏవైనా ఆట వస్తువులు కాలనీల విజ్ఞప్తి మేరకు మేము కానీ మీ సొసైటీ కానీ నేను గిట్ట ఒక 2-3 ఐటమ్స్ ఇప్పిస్తా. మా కౌన్సిలర్ రవీంద్ర గారికి స్వాగతం. మరి ఇప్పించినాక మీరందరూ పట్టుదలతో లక్ష్యం నెరవేర్చే వరకు మీరు విశ్రాంతి తీసుకోకుండా మరి మాకు గోల్ పెట్టుకోవాలి మనం. ఓకేనా? మీరు అందరు ఏం గోల్ పెట్టుకుంటారో ఒకరికి నచ్చిన గోలాలు పెట్టుకోవాలి. ఒకరికి కలెక్టర్ కావాలంటుంది, ఒకరికి ఎంఆర్ఓ కావాలంటుంది, ఒకరికి టీచర్ కావాలంటుంది, ఒకరికి ఏమంటారు ఓకేనా, ఒక లీడర్ కావాలంటుంది, ఒక ప్రజాప్రతినిధి కావాలంటుంది, సేవ చేయాలని ఉంటుంది, ఒకరికి కలెక్టర్ కావాలంటుంది. ఓకేనా? ఇప్పటి నుంచి చిన్న స్థాయి నుంచి ఒక మంచి గోల్ కాన్సెప్ట్ తీసుకొని బాగా చదువుకొని ఉన్నత శిఖరాలకు చేరాలని కోరుకుంటూ, పిల్లలు ఏదైతే పట్టుదలతోని మన కుటుంబాల ఆర్థిక పరిస్థితులను కానీ చేంజ్ చేయాలంటే దానికి ఒకటే మార్గం, దానికి చదువు ఒకటే. మీరు బాగా చదివి మీ కుటుంబాన్ని కానీ మీ పరిసర కాలనీలను కానీ మీ యొక్క ఆలోచనకు అనుగుణంగా మీరు మంచిగా చదివి పైకి రావాలని కోరుకుంటూ, మీ గిట కాలనీల విజ్ఞప్తి మేరకు మీకు ఆట వస్తువులు ఇక్కడ మంచి ప్రధానంగా గోడ ఉంది. ఇక్కడ ఇప్పుడు సెక్యూరిటీ కాంపౌండ్ వాళ్ళు గిట్ట చేసుకోరు. ఇక్కడ గిట బయట కొద్దిగా వేసుకొని కొద్దిగా గేటు అంత సెక్యూరిటీ పెడితే కొన్ని ఆట వస్తువులు నేను కొన్ని ఇప్పిస్తాను. మీ కాలనీ నుంచి కొన్ని అరేంజ్ చేసుకోండి. ఇంత పెద్ద ఎత్తున విచ్చేసిన పిల్లలకు వాళ్ళు ఏదైతే ఆడుకుంటారు, మనం ఎంత చదువు చదువుతామో చదువు కంటే కూడా గ్రౌండ్లో మనం ఆటలలో గిట్ట ఉండాలి. ఆటలలో ఎందుకు ఉండాలంటే హెల్త్ ఫిట్నెస్గా పర్ఫెక్ట్గా ఉండాలి. ఇక్కడ వచ్చి మీరు ఆటలు ఆడి మంచిగా జాగింగ్ గీగింగ్ చేసుకున్నట్టయితే మీరు ఫిట్నెస్ ఉంటారు. ఫిట్నెస్ ఉన్నప్పుడే చదువు బాగా చదువుకొని మీరు భవిష్యత్తులో ఉన్నత స్థాయి శిఖరాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తల్లిదండ్రులు చెప్పిన అమ్మలు మంచిగా చెప్పింది అన్ని విని చూసా తప్పకుండా వారి మాటలు విని స్కూల్లో టీచర్స్ చెప్పింది మన ఇంట్లో తల్లిదండ్రులు.
మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ నారపల్లి కురముల మెయిన్ రోడ్ లో గత 10 నెలల నుండి సన్నీ సైడ్ బేకర్స్ ప్రజలకు అందుబాటులో ఉంది. ప్రజల మన్ననలను పొంది ఎంతగానో అభివృద్ధి చెందింది. సన్నీ సైడ్ బేకరీ ప్రత్యేకత ఏమిటంటే 3 కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ లభిస్తుంది. మరియు ఇక్కడ లభించే ఆహార పదార్థాలు ఎంతో ఆరోగ్యకరమైనవి మరియు న్యాచురల్ టేస్ట్ కలిగినవి. ఈ యొక్క బేకరీలో కేక్స్ రాత్రి 12 గంటల వరకు లభిస్తాయి. అలాగే ఫాస్ట్ ఫుడ్ కూడా 11:30 వరకు లభిస్తుంది. వివరాలకై సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9985557699.
పైకి రావాలని కోరుకుంటూ మీకు అందరికీ ఆశీర్వాదం చేస్తూ ఉన్నాను. మరి మీకు కొన్ని గైడ్ లైన్స్, మరి వెంకటాద్రి ఫేజ్ 3 నాకు సొసైటీ వాళ్ళకి ఇక్కడ ఈ మధ్యనే మున్సిపాలిటీలో కలిసింది. నేను వివిధ కాలనీలు తిరిగినప్పుడు మీ కాలనీ గురించే చెప్తుంటా. ఎందుకంటే చిన్న వాటర్ సమస్య ఉంటే గవర్నమెంట్ కొద్దిగా ఇప్పుడిప్పుడే కలిసింది కాబట్టి పీరియడ్ లేని పరిస్థితులు ఉంటే జిఎం గారిని మాట్లాడి ఏఈ గారిని మాట్లాడితే పాపం మీ కాలనీ సొంత డబ్బులు పెట్టుకొని చేయించుకోరు. మీ కాలనీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకంటే మీలాంటి కాలనీలు ఇంకా ఇంకా మీ యొక్క ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ, మీ కాలనీ గిట ప్లాస్టిక్ రహిత కాలనీగా చేయాలని కోరుకుంటూ, పిల్లలందరికీ ఒక్కసారి అమ్మ సైలెంట్గా వినాలి. మీరు ఇంట్లో ప్లాస్టిక్ ఒకటి వాడనీయద్దు. ఇంట్లో అమ్మాయిని కూడా అందరికీ నేను మీ ప్లాస్టిక్ ఒక 100 జూట్ బ్యాగులు పంచిపోతా. ఏదైనా వస్తువులు తెచ్చేటప్పుడు, ఏదైనా కూరగాయలు కానీ ఇతరత్ర సామాన్లు తెచ్చేటప్పుడు దయచేసి తల్లులకు, మాతృమూర్తులకు చెప్తున్నా, ఎందుకంటే ఏదున్నా ఇంట్లో వాళ్ళే మహిళలే చూసుకుంటారు కాబట్టి ప్లాస్టిక్ని మొత్తం మీ కాలనీ నిషేధిస్తే అమ్మా మనకే మంచి భవిష్యత్ తరాలకు ఉంటుంది. అదే విధంగా ఇప్పుడు మంచి క్యాప్షన్స్ రాసిరు, నీటిని గిట్ట ఎక్కువ వృధా చేయొద్దు, మంచిగా కడుక్కోవాలి. ఎప్పుడైనా భోజనం చేసేటప్పుడు ఇంటికి రాగానే, స్కూల్కి పోయి రాగానే మంచిగా సబ్బుతో కడుక్కొని పరిశుభ్రాలన్నీ నీట్గా పెట్టుకోవాలి. మరి తల్లులకు సాయం చేయాలి, మహిళా చెల్లెలందరికీ. మరి మన ఇంట్లో ఉన్నప్పుడు మంచిగా వారికి హెల్పింగ్ నేచర్ ఉండాలి. ప్లాస్టిక్ని మరి వెంకటాద్రి ఫేజ్ 3 వారు రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు మీ హౌసెస్ ఎన్నున్నాయో ప్లాస్టిక్ రహిత కాలనీగా చేయాలని చెప్పి నా యొక్క రిక్వెస్ట్. మీరు ఇమీడియట్లీ ప్లాస్టిక్ రహిత చేస్తే మీ కాలనీకి ఏం చేయాలన్నా నేను ముందు వరుసలో ఉంటా కాబట్టి మరి ఖచ్చితంగా అలా చేయాలి. నీటిని కూడా వృధా చేసుకోకుండా పరిసరాలు కూడా చెత్త బయట వేయకుండా చూడాల్సిందిగా మీ కాలనీ ప్రజలకు, వారికి కాలనీ వారికి విజ్ఞప్తి చేస్తూ, మరి ఇట్టి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మరి ప్రోగ్రామ్ చేసిన వెంకటాద్రి ఫేజ్ 3 వారికి, మరి సొసైటీ సభ్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి ఇట్టి కార్యక్రమంలో నాతో పాటు కానీ మా కౌన్సిలర్ రవణ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మరి మీ కాలనీ చౌదరిగూడ కానీ పోచారం మున్సిపాలిటీ 11 విలేజ్ల ఆదర్శంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, నేను గిట్ట ఇంకో 3-4 డేస్లో ఆ పిల్లలకి ఏం కావాలో ఆట వస్తువులు మరి నేను ఒక 2 ఐటమ్స్ ఇప్పిస్తాను, మీరు గిట్ట ఒక 2 ఐటమ్స్ ఇస్తాం చేయాలని చెప్పి కోరుతూ, మరి ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని చేసి నన్ను ఇందులో భాగస్వామ్యం చేసిన వెంకటాద్రి ఫేజ్ 3 కాలనీ సొసైటీ వారికి ధన్యవాదాలు. Thank you. బయట వేయాలమ్మా, ప్లీజ్ రిక్వెస్ట్. చెత్త బయట వేయద్దు, చెత్త బండికి వేయాలి. బండి రాకపోతే నేను బండి తెప్పిస్తాను, బండి పెట్టే బాధ్యత నాది. ఆ బండి అయినా గిట్ట ఒక 70, 80, 100 రూపాయలు ఉంటుంది. 100 రూపీస్ 15 డేస్ రావాలైనా డే బై డే ఆ విధంగా వచ్చే బాధ్యత మాది.
వెంకటాద్రి టౌన్షిప్ ఫేజ్ 3 owners welfare association ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్ ఏదైతే ఉన్నదో, కాలనీ వాళ్ళందరూ వాళ్ళ తల్లిదండ్రులతో పాటు పిల్లలు కూడా ఇక్కడ పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఇక్కడ ఈ బాలల దినోత్సవం సందర్భంగా చైర్మన్ గారు కొండారెడ్డి గారు ప్లాస్టిక్ నిషేధం కొరకు ప్లాస్టిక్ రహిత బ్యాగులు ఇవ్వడం జరిగింది ఇక్కడ ఉన్న మహిళలకి.
ఇక్కడ తను చేసినటువంటి కొన్ని పలు అభివృద్ధి కార్యక్రమాల పరంగా కూడా మేము తనని స్పెషల్గా ఇవ్వడం జరిగింది. తన ప్రోత్సాహంతో మేము ఇంకా ఈ కాలనీకి కొన్ని మంచి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. తన ప్రోత్సాహం ఇంకా ఉండాలని చెప్పేసి కోరుతున్నాం మేము. ఈ బాల దినోత్సవ కార్యక్రమము ఈ సంవత్సరము అంటే ఇది మొదటిసారిగా మేము ఇక్కడ అసోసియేషన్ తరఫున చేయడం జరుగుతున్నది. ఇప్పుడు కాలనీలో ఒక అవేర్నెస్ కోసము ప్రతి ఒక్కరికి చెత్త వేయరాదు, నీరు వేస్ట్ చేయరాదు, ప్లాస్టిక్ వాడరాదు అన్న ఒక 3 స్లోగన్స్ మీద కూడా మేము ఒక ర్యాలీ నిర్వహించడం జరుగుతున్నది. ఇప్పుడు అదే కార్యక్రమం జరగబోతున్నది ఇక్కడ. ధన్యవాదాలు.
ఓకే, మీ ఫస్ట్ టైం మీ చైర్మన్ గారు వచ్చి మీకు ప్రోత్సహించి మీ ఎన్ని దాటినా మీకు ఏమనిపిస్తుంది?
మేము చాలా ఆనందంగా ఉన్నాము. ఎందుకంటే ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి అంటూ కూడా ఒక మంచి ప్లేస్ మాకు వచ్చినది. తను కూడా పిల్లల కోసము కొన్ని ఏవైతే ఆడుకోవడానికి జారుడు బండ కానీ తిరిగేటువంటి రంగుల కానీ అవి కూడా కొన్ని ఎక్విప్మెంట్స్ ఇస్తా అన్నారు. ఇక్కడ పిల్లలు కూడా చాలా సంతోషపడ్డారు ఇక్కడ. ఎందుకంటే ఆడుకోవడానికి ఇప్పటివరకు అక్కడ అంటే ఏమి లేవు. తన వంతు కృషి కూడా తన వంతు కొంత దాన్ని ఏమంటారు కొంత సహకారం చేస్తా అని చెప్పేసి కూడా ఒక మాట ఇవ్వడం జరిగింది. మాకు కూడా ఒక సంతోషంగా ఉన్నది.
ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు నవంబర్ 14 చిల్డ్రన్స్ డే సందర్భంగా పోచారం మున్సిపల్ చైర్మన్ మరియు కౌన్సిలర్ మాజీ సర్పంచ్ చౌదరిగూడ సర్పంచ్ బైరు రాములు గౌడ్ ఆధ్వర్యంలో ఇక్కడ వచ్చిన ఓనర్స్ ఈ కార్యక్రమానికి ముగ్గురు వచ్చారు. కనుక ప్రతి ఒక్కరు ఈ ప్లాస్టిక్ దాన్ని నిషేధించడానికి కొండలరెడ్డి గారు జూట్ బ్యాగులు అందించడం జరిగింది. మరియు రాబోయే కాలంలో మటన్ తీసుకురావడానికి కూడా స్టీల్ డబ్బాలు ఇస్తా అని చెప్పిండు. కనుక అతడు మాకు ఒక నెల రోజుల నుంచే మాకు పరిచయం అయింది. కనుక ఏం చెప్పినా మాకు సహకారం అందిస్తున్నాడు. ఈ వచ్చిన ముగ్గురికి హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను.
సందర్భంగా ఇక్కడ వెంకటాద్రి థర్డ్ ఫేజ్ లో అందరి పిల్లలకి సంతోషంగా గేమ్స్ కండక్ట్ చేస్తున్నాము. అలాగే వాటర్ వేస్ట్ చేయొద్దు, ప్లాస్టిక్ కవర్స్ వాడొద్దు అని వాళ్ళ ద్వారా అందరికీ ప్రచారం చేస్తున్నాము. పిల్లలకు కూడా ఆ విషయం తెలుస్తుంది. ఇలా చేయడం వల్ల వాళ్ళు వేస్టేజ్ చేయకుండా కూడా ఉంటుంది. నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు వాటర్ అనేది ఇబ్బంది పడకుండా ఉంటారు. అలాగే వాళ్ళు సంతోషంగా ఆడుకునేలాగా ఒక ప్లేస్ అనేది ఏర్పడింది కాలనీకి. సో వాళ్ళు ఇక్కడ నుంచి ఈ రోజు నుంచి కూడా వాళ్ళకి అలవాటు అవుతుంది. ప్రతిసారి ఖాళీ సమయం ఉన్నప్పుడల్లా వాళ్ళు వచ్చి ఇక్కడ ఆడుకునేలాగా మేము అరేంజ్ చేస్తున్నాం.
పిల్లలకు మీరు చెప్తారా, మీ పిల్లలు మీకు చెప్తారా?
పిల్లలకి మేము చెప్తున్నాము, ఇక్కడ ఆడుకొని మీకు ఒక ప్లేస్ మేము కల్పించాము అనేసి. వాళ్ళకి ఇక్కడ నుంచి అలవాటు అవుతుంది.
చెత్త వేయడము, ప్లాస్టిక్ చేయడము ఎవరు చెప్తారు? పిల్లలు మీకు చెప్తారా, మీకు పిల్లలు చెప్తారా?
పిల్లలకి మేము చెప్తున్నాము, వాళ్ళు అందరికీ చెప్తున్నారు కనుక వాళ్ళకు కూడా తెలుస్తుంది.
పిల్లల ద్వారా తెలియని వాళ్ళు ఎవరైతే వేస్ట్ చేస్తున్నారో వాళ్ళకి చెప్పినప్పుడు, వేరే పెద్దవాళ్ళు చెప్పినప్పుడు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అదే చిన్నపిల్లలు చెప్పినప్పుడు వాళ్ళే చెప్తున్నారు కదా, మనం తెలుసుకోవాలి, వేస్ట్ చేయొద్దు అని కూడా అందరికీ అర్థమవుతుంది. వాళ్ళు ఇబ్బంది పడకుండా కూడా ఉంటారు.